Bigg Boss house లోపలికి వైల్డ్ కార్డ్స్ వచ్చేందుకు బిగ్ బాస్ ఒక్కొక్క టాస్క్ అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. అలానే ఈ వీక్ అయితే బిగ్ బాస్ ఇప్పటికే పలు టాస్క్తో అయితే అందించడం జరిగింది. ఇప్పుడు మరో టాస్క్ అయితే జరుగుతుంది. ఇందులో నాబిల్ యశ్వినిలు పోటీ పడుతూ ఉండగా వీళ్ళకి సంచాలకుడిగా అయితే నిఖిల్ వ్యవహరిస్తూ వస్తున్నారు. ఈ టాస్క్లో ఒకరికొకరు చాలా గట్టి పోటీ అందించుకున్నారని చెప్పుకోవచ్చు. ఫైనల్గా యష్మిని విన్నర్ అంటూ నిఖిల్ సంచాలకుడు తేల్చి చెప్పడం జరిగింది. ఈ విషయం పైన కూడా ఇరు టీమ్స్ అయితే గట్టిగానే గొడవాడుకుంటూ కనిపించేశారు. కానీ తుది నిర్ణయం ఇక సంచాలకుడిదే కాబట్టి ఏ ఒక్కరూ ఏమీ అనలేకపోయారు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఇలా వరుసగా అయితే టాస్క్లు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఇరు టీమ్స్ అయితే ఒక టాస్క్లో ఓడిపోవడం కూడా జరిగింది. నెక్స్ట్ ఆదిత్య నాబిల్ మధ్యన టాస్క్ అయితే ఇస్తాడు. ఆ టాస్క్లో కూడా ఆదిత్య అయితే గెలవడం జరుగుతుంది. ఇలా వరుసగా ఒక్కొక్కరు అయితే గెలుచుకుంటూ వస్తున్నారు. ఏ ఒక్కరు గెలిచినా పర్వాలేదు, కానీ ఇరు టీమ్స్ ఓడిపోతే మాత్రం వైల్డ్ కార్డ్ కాబట్టి రాబోతుంది. చాలా జాగ్రత్తగా ఓడిపోవడం మాత్రం జరగకూడదు అంటూ కంటెస్టెంట్స్ అయితే ఆడుతూ కనిపించేశారు. ఇక ఫైనల్ గా తొమ్మిది మంది వైల్డ్ కార్డ్స్ అయితే ఇప్పటికే ఏవీస్ ని రెడీ చేశారు.